నేను doctor Vijayareddy, Avira fertility Madhapur fertility consultant. మనం ఈరోజు ఎండోమెట్రైటిస్ అంటే ఏంటి తెలుసుకుందాం. ఎండోమెట్రైటిస్ అనగా ఇన్ఫెక్షన్ అనమాట. ఎండోమెట్రియం అంటే లోపల పొర, గర్భాశయంలోని లోపల పొరకి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎండోమెట్రైటిస్ అంటారు. సో ఎండోమెట్రైటిస్ కారణంగా చాలా మందికి ఎర్లీ అబార్షన్స్ అవ్వడము, అసలు ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది ఉంటుంది. కానీ ఇవి మనము మన ఫిమేల్ జెనిటేలియా అనేది పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే ఎండోమెట్రైటిస్ వచ్చే అవకాశం చాలా వరకు తగ్గుతుంది. కొందరు అబార్షన్స్ అవి ఎర్లీ అబార్షన్స్ అట్లా చేయించుకున్న వారికి కూడా ఎండోమెట్రైటిస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ ఎండోమెట్రైటిస్ ఉన్న వాళ్ళు గైనకాలజిస్ట్ దగ్గరికి, అవిరా ఫెర్టిలిటీలో ఉండే గైనకాలజిస్టులు అందరూ కూడా ఎండోమెట్రైటిస్కి మంచి ట్రీట్మెంట్ పెడతారు. ఎండోమెట్రైటిస్కి సరి అయిన ట్రీట్మెంట్ కరెక్ట్ టైంలో తీసుకున్నట్లయితే ఇప్పుడు మనకి సంతాన సాఫల్యం అనేది పరిష్కారం అవుతుంది. కానీ ఇది నెగ్లెక్ట్ చేస్తే ఎండోమెట్రైటిస్ అనేది ట్యూబ్స్లోకి వెళ్ళడము, పిఐడి అని కింద పొత్తి కడుపు బాగా నొప్పి రావడము, ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్ అవ్వడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఎక్కువ అవుతాయి అన్నమాట. సో ఎండోమెట్రైటిస్ని కరెక్ట్గా డయాగ్నోస్ చేసుకొని ముందుగానే ట్రీట్మెంట్ తీసుకుంటే సింపుల్ ట్రీట్మెంట్తోనే మనకి సంతాన లేమి సమస్యలు అన్నది లేకుండా పరిష్కారం వస్తుంది. సో ఎండోమెట్రైటిస్ అనేది ఆందోళన చెందాల్సిన అవసరం అసలే లేదు. ట్రీట్మెంట్ అనేది ఈజీగా అవుతుంది అవిరా ఫెర్టిలిటీలో. Thank you.